ఆది సార్కి పెళ్ళి ఎప్పుడు చూడొచ్చు మేము?
మేము అడిగాం, ఏందయ్యా అని అడిగితే నా అమ్మాయిని నేను చేసుకోవాలనుకుంటున్నాను, నువ్వేం భయపడకాకన్నాడు. కానీ నా కాలు నిలవలే. పొద్దున మాట్లాడినోడిదే గుర్తొస్తుంది. సంతకాడికి ఫోన్ చేపించా, ఏందయ్యా నీకెందుకు అవసరమా ఇది, నీకు ఎందుకయ్యా లేనిపోయిందంటే నువ్వు నానా నీకు తెలియదు, నా ఇష్టం నీకు తెలియదు, నువ్వు మెదలకుండా ఊరుకో, నీకెందుకు అన్నాడు. ఇది ఒక్కటే జరిగిందయ్యా.
Hi friends, welcome back our YouTube channel మన తెలుగు విలేజ్. ప్రజెంట్ మనమైతే ఆది వాళ్ళ సొంత ఊరు ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం పల్లామల్లి గ్రామంలో ఆది వాళ్ళ సొంత ఊర్లో అయితే ఉన్నాము. ఎందుకంటే ఈరోజు సంక్రాంతి పండుగ. ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగకి ఆది గారు వాళ్ళ ఊరు అయితే వస్తారు.
అలా ఈ కుర్చీలు వేసుకో.
అందుకని మనం ఆది గారిని కలవటానికి అయితే వచ్చాము. ఇక్కడ ఆది గారి వాళ్ళ ఇంట్లో సంక్రాంతి సందడి ఎలా ఉంది, ఆది గారిని కలవటానికి ఎవరెవరు వస్తున్నారు ఏమిటనేది పూర్తి డీటెయిల్ అయితే ఈ వీడియోలో ఉంటుంది. అలాగే ఆది గారు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారనేది వాళ్ళ నాన్నగారి మాటల్లో ఆది గారి మాటల్లో అయితే తిందాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ అయితే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను కదా ఎవరు గమ్మత్తు మాట్లాడు, నువ్వు మరి మీకెందుకు మీరు నాకేం సంబంధం, డబ్బులు ఇస్తాను అన్నట్టుంటుంది నేను మాట్లాడటం, నాకు అవసరం లేదయ్యా, నాకు అవసరం లేదు.
వీడియో అయితే పూర్తిగా చూడండి. ఈ సంక్రాంతి పండుగకి ఆది వాళ్ళ ఇంటి దగ్గర ఏమేమి జరిగింది అనేది పూర్తి డీటెయిల్ అయితే ఈ వీడియోలో ఉంటుంది. మధ్య మధ్యలో ఆది వాళ్ళ నాన్నగారి పద్యాలు అయితే ఉంటాయి. తప్పకుండా మిస్ అవ్వకుండా పూర్తిగా అయితే చూడండి.
అయ్యో ఇది ఆమె ఏదో వచ్చింది, ఆమె ఏదో కొద్దిగా మాట్లాడమని మాట్లాడి అది
అంతే.
ఇదేమో అదేమో పెద్దవాడిది, ఇదేమో రెండోవాడిది. ఏందే రారా
నిద్రపోతున్నంట.
అడ్డగోలుగా మాట్లాడి ఎంత దూరాన్ని నుంచి వాళ్ళు వచ్చారు చెప్పు, మన కోసమే కయ్యా
అవును.
భజనకి. ఈ పుల్లలు వంద తెంగాడు వాడు, ఊరకెత్త ఎత్త వంద వంద తీసుకున్నాడు నా దగ్గర, అయిపోయిన ముసలు.
ఆయన బాగున్నారా? Thank you. ఎక్కడ? అవునవును చూశాను, ఒకసారి ఏదో వీడియో పెట్టినట్టున్నారు.
ఇక్కడ గంగవరం గంగవరం
Thank you.
మన తెలుగు విలేజ్ అని యూట్యూబ్ ఛానల్ అబ్బాయి పిలిపించారు.
అవును, మంచి వేస్కి పెళ్ళినట్టుంది అది. అది వన్ మిలియన్ దాటినట్టుంది.
వన్ మిలియన్ దాటింది, వన్ పాయింట్ సిక్స్ ఈ లాస్ట్ ఇయర్, అంతకుముందు టూ సంవత్సరం one point six one point బాగా వచ్చినాయి.
Okay okay okay, sure, thank you thank you. కలుద్దాం. ఓకే అమ్మా, thank you, కలుద్దాం. ఓకే అండి, thank you, కలుద్దాం. Thank you అండి మీకు.
మీకెందుకు వస్తాడు కదయ్యా, ఉన్నాడు కదా అయ్యా. ఏ ఒక్క నిమిషం చేపుంట్రీ.
అయ్యా రాండి కూర్చోండి, ఇట్లా మాట చెబుతారండి. అయ్యా వాళ్ళు పోలీసులు, వాళ్ళు ఏం నైట్ డ్రెస్లో ఉన్నారు. వాళ్ళని తీసారా వాళ్ళని? మీరిద్దరు దిగండి బాగా.
అరే అన్న ఛాన్స్
వస్తా వస్తా బయట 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 వస్తారు, ఎక్కడికి వస్తారు,
నేను నవ్వుతాను మాట గమ్మత్తు మాట్లాడు. అయ్యా నాకు నాకు సంబంధం లేదు
ఎక్కడికి ఎక్కడికి వస్తారు ఇక్కడ.
బయట రమ్మని
అయ్యా. వస్తాడు.
ఫోటో తీయాలా?
నేను గమ్మత్తు మాట్లాడతాను, నాకెందుకు మీ జుట్టు కొట్టించుకుంటే నాకెందుకు?
చూడలేదంటారా? ఇప్పుడేనా?
మగోడి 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 ఇంకొక మగోడి అది.
అట్టే కొడుకు
తీసుకోండి.
మీరు సింగిల్ సింగిల్ కూడా చేస్తారు.
పోరా సాయి, పోరా. సింగిల్ కదా అంటే.
వీళ్ళు ఏది ఈ జత ఏది? వాళ్ళ బాగా తీయండి అయ్యా, వాళ్ళు మంచోళ్ళు, మనోళ్ళే, వాళ్ళిద్దరు మనోళ్ళే. మీ ఇద్దరు మగ పిల్లలు. తీ తీయి తీయి తీయి. మంది మనం అలా గమ్మత్తుగా మాట్లాడతాను నేను, అంతేగాని నా దగ్గర ఏముండదు. నేను.